Hi viewers, welcome to SB Infra Group presents ORR County at TCS Adibatla, ORR exit number 13. Telangana ప్రభుత్వం చేత నిర్మించబడుతున్న భారీ బడ్జెట్ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీకి వెళ్లే 300 ఫీట్ రోడ్ కనెక్టివిటీ మరియు గ్రోత్ కారిడార్ 120 ఫీట్ రోడ్ ని ఆనుకొని మల్టీపర్పస్ జోన్ లోనే ఎన్నో ఇంజనీరింగ్ కాలేజెస్, ఇండ్ల నిర్మాణాల మధ్యలో భారీ బడ్జెట్ తో నిర్మిస్తోన్న ఎన్నో విల్లా ప్రాజెక్టులని ఆనుకొని ఓఆర్ఆర్ కి కూతవేటు దూరంలో TCS ఆదిబట్ల మరియు ఫాక్స్కాన్ కంపెనీ వంటి భారీ ఉద్యోగ సంస్థలకి దగ్గరగా, ఉద్యోగ ఉపాధి సంస్థలకు సమీపంలో 14 ఎకరాల HMDA and TS RERA approved residential luxury villa open plots ని మీకు పరిచయం చేస్తున్నారు ఓఆర్ఆర్ కౌంటీ వారు. ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధి, ఇబ్రహీపట్నం మండల్, రంగారెడ్డి జిల్లాకి చెందిన ఈ ప్రాజెక్టులో ప్రస్తుతం ప్లాట్ సేల్స్ జరుగుతున్నాయి. మిగతా వెంచర్లతో పోలిస్తే ఛాలెంజింగ్ లో కాస్ట్ ప్రైస్ లో మీకు విల్లా ప్లాట్స్ ని అందిస్తుంది ఈ project. Project highlights: entrance arch, club house with swimming pool, 100% vastu, 24/7 security, water lines to individual plots, 120 feet, 100 feet, 40 feet and 30 feet CC roads, underground drainage, underground electricity, greenery parks developments, avenue plantation, landscaping, rain harvesting pits, ఇంకా మరెన్నో డెవలప్మెంట్స్ ని మీరు వెంచర్ విజిట్ లో చూడొచ్చు. Location highlights: very close to ORR, near to TCS and Adibatla, near to Wonderla amusement park, near RR district collectorate office, 5 minutes drive from BDL and NSG, 10 minutes drive to 1000 acres Tata Aerospace, 10 minutes drive to RGI airport, 15 minutes drive to Fab City, 20 minutes drive to Fourth City Future City, 20 minutes drive from Amazon data center వంటి లొకేషన్స్ కి దగ్గరగా ఉంటుంది ఓఆర్ఆర్ కౌంటీ. మా మరో నూతన 9 ఎకరాల HMDA and TS RERA premium villa open plots projects SB Infra Group వారి Foxconn city, Mangalpalli ORR exit number 12 కి దగ్గరలో, భారత్ ఇంజనీరింగ్ కాలేజ్ కి చేరువలో, సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ లో బ్యాంక్ లోన్ సదుపాయాలతో లాంచ్ చేయడం జరిగింది. ఈ రెండు లేఅవుట్ వివరాల కొరకు వెంటనే కాల్ చేయండి.